So next question, third question మనం చూసుకుంటే విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆరు నుంచి ఎనిమిది తరగతులకు నిర్ధారించిన ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత? First one one is to twenty five, second one one is to thirty, third one one is to thirty five, fourth one one is to forty. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి one is to thirty five అండి. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆరు నుంచి ఎనిమిది తరగతులకు నిర్ధారించిన ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎంత అంటే one is to thirty five. So next question, fourth question, R T E చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటలు ఒకటి నుంచి ఐదు తరగతులు మరియు ఆరు నుంచి ఎనిమిది తరగతులకు వరుసగా ఎన్ని ఉండాలి? So first one seven fifty మరియు nine fifty, second one thousand మరియు twelve hundred, third one eight hundred మరియు థౌజండ్, ఫోర్త్ వన్ థౌజండ్ మరియు ఎయిట్ హండ్రెడ్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ క్వశ్చన్ మనకి నిన్నటి వీడియోలో కూడా ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో కూడా మనకి అయితే వచ్చింది. సో కరెక్ట్గా జాగ్రత్తగా అయితే మీరు గెస్ చేసి ఆన్సర్ని చాట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, ఎయిట్ హండ్రెడ్ మరియు ఫోర్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ మరియు ఫోర్ హండ్రెడ్. సో ఇక్కడ మనకి రెండు క్వశ్చన్స్కి ఆన్సర్స్ అనేవి మనము తెలుసుకోవచ్చు. ఒకటి నుంచి ఐదు తరగతులకు ఎనిమిది వందలు, అలాగే ఆరు నుంచి ఎనిమిది తరగతులకు మనకి వెయ్యి గంటలు. ఈ రెండు క్వశ్చన్స్ కూడా వేరువేరుగా కూడా అడగవచ్చు. సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఒకటి నుంచి ఐదు వరకు ఎనిమిది గంటలు, ఆరు నుంచి ఎనిమిది వరకు మనకి వెయ్యి గంటలు. సో ఇందులో మనకి రెండు క్వశ్చన్స్ అనేవి ఇమిడి ఉన్నాయి. So next question, fifth question, R T E చట్టం రెండు వేల తొమ్మిదిలో ఉచిత విద్య, బాలల హక్కు, బడిలో ప్రవేశం, బదిలీ ధృవీకరణ పత్రం మొదలగు అంశాల గురించి ప్రస్తావించిన అధ్యాయం మరియు సెక్షన్లు ఏంటి? ఫస్ట్ వన్ అధ్యాయం రెండులోని నాలుగు ఐదు సెక్షన్లు, సెకండ్ వన్ అధ్యాయం ఒకటిలోని ఒకటి మూడు సెక్షన్లు, మూడోది అధ్యాయం ఐదులోని ఇరవై తొమ్మిది మరియు ముప్పై సెక్షన్లు, నాలుగోది అధ్యాయం ఏడులోని ముప్పై ఐదు నుండి ముప్పై ఎనిమిది సెక్షన్స్. వీటికి నేను క్లాసెస్ కూడా తయారు చేస్తాను ఫ్రెండ్స్. బట్ ఏంటంటే మనకి ఇప్పుడు కొన్ని నోటిఫికేషన్స్ కొంచెం త్వరగా ఇస్తున్నారు కాబట్టి ఇటువంటివి మీకు కొంచెం ప్రాక్టీస్కి యూజ్ అవుతాయని నేను ఫస్ట్ అయితే బిట్స్ వైజ్ వెళ్తున్నాను. క్లాసెస్ కంప్లీట్ చేయడానికి కొంచెం అయితే టైం పట్టుద్ది, ఒక్కతినే కదా, నాకు ఫ్యామిలీ ఉంది, నెక్స్ట్ చిన్న పిల్లలు ఉన్నారు. సో ఈ డిస్టర్బెన్సెస్ వల్ల నేను ఎక్కువ వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. సో మీరు అర్థం చేసుకోండి. టోటల్గా సిలబస్ కూడా నేను మీకు క్లాసెస్ కూడా కంప్లీట్ చేస్తాను, ఫ్రీగానే కంప్లీట్ చేస్తాను, ఎటువంటి యాప్స్ ఎప్పటికీ యూజ్ చేయను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. సో దీనికి ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో దీనికి మనకు ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిదిలో ఉచిత విద్య, బాలల హక్కు, బడిలో ప్రవేశం, బదిలీ ధృవీకరణ పత్రం మొదలగు అంశాల గురించి ప్రస్తావించిన అధ్యాయం మరియు సెక్షన్లు ఏంటంటే అధ్యాయం రెండులోని నాలుగు ఐదు సెక్షన్లు. అధ్యాయం రెండులోని నాలుగు ఐదు సెక్షన్లని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. కొన్నింటికి కోడ్స్ కానీ ఇలాంటివి అయితే ఉండవని చెప్పాను కదా. సో నెక్స్ట్ నేను క్లాస్ చెప్పేటప్పుడు ఖచ్చితంగా మీ అందరి కోసం నేను కోడ్స్ కానీ ఏదైనా సరే మీకు ఈజీగా సింపుల్గా ఎలా చేయాలనేది క్లాసులో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే మీరు క్వశ్చన్స్ చేసేయండి. So next question, sixth question, R T E two thousand nine ప్రకారం సరికాని ప్రవచనం ఏది? ఫస్ట్ వన్, పిల్లల వయస్సుకు తగిన తరగతిలో ప్రవేశం కల్పించాలి. సెకండ్ వన్, పిల్లలను శారీరకంగా మానసికంగా హింసించరాదు. థర్డ్ వన్, పిల్లలు ఒక తరగతి గదికి నిర్దేశించిన సామర్థ్యాలు సాధించలేకపోతే మళ్ళీ అదే తరగతిలో కొనసాగించాలి. ఫోర్త్ వన్, పిల్లల మాతృభాషలోనే విద్యా బోధన అనేది జరగాలి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. సో దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్డ్ వన్ అండి, పిల్లలు ఒక తరగతి గదికి నిర్దేశించిన సామర్థ్యాలు సాధించలేకపోతే మళ్ళీ అదే తరగతిలో కొనసాగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం చిన్నప్పుడు చూసాము, మన మనతో పాటుగా చదివిన పిల్లలు మనకంటే పెద్దవాళ్ళు కూడా చదివారు. మనకంటే రెండు సంవత్సరాలు పెద్దయిన వాళ్ళని మన క్లాస్లో వేసేసి మనతో పాటుగా చదివించేవాళ్ళు. బట్ ఇప్పుడు ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం అయితే మాత్రము అలా చేయకూడదు అని మనకి రూల్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి సరికాని ప్రవచనము అని అడిగారు. పిల్లల వయసుకు తగిన తరగతిలో ప్రవేశం కల్పించాలనేది ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారము సరైన ప్రవచనం అండి. సెకండ్ వన్, పిల్లలను శారీరకంగా మానసికంగా హింసించరాదనేది కూడా ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారము సరైన ప్రవచనం. నెక్స్ట్, పిల్లల మాతృభాషలోనే విద్యాబోధన జరగాలి, ఇది కూడా మనకి ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ యాక్ట్లో అయితే ఉంది. సో మనకి లేనిది ఏది అంటే పిల్లలు ఒక తరగతికి నిర్దేశించిన సామర్థ్యాలు సాధించలేకపోతే మళ్ళీ అదే తరగతిలో కొనసాగించాలి అనేది మనకి సరికాని ప్రవచనము. సో తేడా అనేది మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. So next question, seventh question, R T E చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు తొంభై ఎనిమిది మంది ఉంటే ఆ ప్రాథమిక పాఠశాలలకు కావాల్సినటువంటి ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? సో ఫస్ట్ వన్ సెకండ్ అండి, సెకండ్ వన్ థర్డ్ అండి, థర్డ్ వన్ ఫోర్త్ అండి, ఫోర్త్ వన్ ఫిఫ్త్ అండి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి four members, third one correct, four members అయితే ఉండాలి. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులు తొంభై ఎనిమిది మంది ఉంటే ఆ ప్రాథమిక పాఠశాలకి మొత్తం నలుగురు ఉపాధ్యాయులు అయితే ఉండాలి. So next question, eighth question, ఒక ప్రాథమిక పాఠశాలలో రెండు వందల నలభై ఐదు మంది విద్యార్థులు ఉన్నారు. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆ పాఠశాలలో ఉండవలసిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆప్షన్ వన్ మనం చూసుకుంటే ఆరుగురు ఉపాధ్యాయులు ప్లస్ ఒక ప్రధానోపాధ్యాయుడు. సెకండ్ వన్ ఐదుగురు ఉపాధ్యాయులు ప్లస్ ఒక ప్రధానోపాధ్యాయుడు. థర్డ్ వన్ ఏడుగురు ఉపాధ్యాయులు ప్లస్ ఒక ప్రధానోపాధ్యాయుడు. ఫోర్త్ వన్ ఆరుగురు ఉపాధ్యాయులు మాత్రమే. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, ఆరుగురు ఉపాధ్యాయులు ప్లస్ ఒక ప్రధానోపాధ్యాయుడు ఉండాలి. ఇటువంటి ఆర్టీఈ యాక్ట్ అవనివ్వండి, అలాగే జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు అవనివ్వండి, మనము నేర్చుకున్న దానికంటే ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేవి మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి గన్ షాట్ క్వశ్చన్స్ ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఇచ్చినవే రిపీటెడ్గా ఇస్తూ ఉంటాడు కాబట్టి మీరు క్వశ్చన్స్ త్రూ వెళ్ళారనుకోండి ఈజీగా మనకి కంటెంట్ అనేది మైండ్లో ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ ఒకసారి మనం చూసుకుందాము. నైన్త్ క్వశ్చన్, పాఠశాలకు నిర్దేశించబడిన నియమాలు ప్రామాణికాలు పొందుపరచబడిన విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని విభాగం ఏది? ఫస్ట్ వన్ అధ్యాయం ఒకటి, సెకండ్ వన్ అధ్యాయం మూడు, థర్డ్ వన్ అధ్యాయం ఎనిమిది, fourth one schedule. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, షెడ్యూల్. సో పాఠశాలకు నిర్దేశించబడిన నియమాలు ప్రామాణికాలు పొందుపరచబడిన విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోని విభాగం ఏది అంటే మనకి షెడ్యూల్ అని మనము గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఒకటి నుంచి ఐదు తరగతులకు ఒక విద్యా సంవత్సరంలో బోధనా గంటలు ఎన్ని? ఆల్రెడీ నిన్న ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో కూడా మనకి ఈ క్వశ్చన్ అనేది వచ్చింది. సో ఈ రోజు కూడా ఆల్రెడీ ఈ క్వశ్చన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. First one eight eighty, second one eight fifty, third one eight twenty, fourth one eight hundred. So మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి. Fourth one is the right answer. So next question eleventh question అండి, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది సూచించనిది ఏది? సూచించనిది, ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, సూచించినది సూచించనిది ఒక్క గుడి మాత్రమే ఇక్కడ మనకి డిఫరెన్స్ ఉంది. ఏ పాఠశాల కూడా క్యాపిటేషన్ ఫీజు అనేది వసూలు చేయరాదు. సెకండ్ వన్ సాధారణ పాఠశాలల్లో ప్రవేశానికి ప్రవేశ పరీక్షలు నిర్వహించరాదు. థర్డ్ వన్ బడి బయట పిల్లలకు ప్రత్యేక శిక్షణ నిర్వహించాలి. ఫోర్త్ వన్ మంచి నాణ్యత ప్రమాణాలను పాటించే ప్రైవేట్ పాఠశాలలకు నిర్దేశిత అధికారి గుర్తింపు అవసరం లేదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మంచి నాణ్యతా ప్రమాణాలను పాటించే ప్రైవేటు పాఠశాలలకు నిర్దేశిత అధికారి గుర్తింపు అనేది అవసరం లేదు. సో ఇక్కడ మనకి సూచించనిది ఇచ్చారు. ఏ పాఠశాల కూడా క్యాపిటేషన్ ఫీజు వసూలు చేయరాదు, ఇది ఎస్ అవును చెప్పింది. నెక్స్ట్ సాధారణ పాఠశాలల్లో ప్రవేశానికి ప్రవేశ పరీక్షలు నిర్వహించరాదు, అవును. నెక్స్ట్ బడి బయట పిల్లలకు ప్రత్యేక శిక్షణ అనేది నిర్వహించాలి, ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ నాలెడ్జ్ అనేది లేదు కాబట్టి. సో మనకి సూచించనిది ఏది అంటే ఇక్కడ మనకి కరెక్ట్ ఆన్సర్ ఇది అవుతుందండి. So next question twelfth question, R T E act two thousand nine ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ నియమావళి ప్రకారం ప్రాథమికోన్నత పాఠశాల ఆవాస ప్రాంతానికి ఎన్ని కిలోమీటర్ల పరిధిలో ఉండాలి? So first one one kilometre, second one two kilometres, third one three kilometres, fourth one five kilometres. Already ఈ క్వశ్చన్ అనేది అడిగాను, బట్ క్వశ్చన్ అనేది డిఫరెంట్గా ఉంది. సో ఆన్సర్ మీరు ఈజీగా చేసేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి త్రీ కిలోమీటర్స్ అండి. అక్కడ నేను చెప్పాను వన్ కిలోమీటర్ అనేది వన్ టు ఫిఫ్త్, ఇక్కడ మనకి ఫిఫ్త్ టు ఎయిత్ ప్రాథమికోన్నత అని అడిగారు. So three kilometres is the right answer. So next question thirteenth question, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఆరు నుంచి పద్నాలుగు ఏళ్ల బాల బాలలందరికీ ఉచిత నిర్బంధ విద్య పొందే హక్కు ఉంటుందని తెలియజేసే సెక్షన్ ఏది? First one thirteen, second one ten, third one seven, fourth one third. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, త్రీ. సో మనకి ఉచిత విద్య అనేది, ఉచిత నిర్బంధ విద్య పొందే హక్కు అనేది ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాల బాలికలందరికీ కూడా ఏ సెక్షన్ అంటే మనకి థర్డ్ సెక్షన్లో ఉంటుంది. So next question fourteenth question, R T E act two thousand nine ప్రకారం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య రెండు వందల కంటే ఎక్కువగా ఉన్నచో ప్రతా ప్రధానోపాధ్యాయుడు కాకుండా ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి దీనికి మించకుండా ఉండాలి. So first one one is to thirty five, second one one is to forty, third one one is to twenty, fourth one one is to thirty. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి second one one is to forty అండి. R T E act two thousand nine ప్రకారం ప్రాథమిక పాఠశాలలో విద్యార్థుల సంఖ్య రెండు వందల కంటే ఎక్కువగా ఉంటే మాత్రం ప్రధానోపాధ్యాయుడు కాకుండా ఇంకొక నలభై మెంబర్స్కి ఒకరి చొప్పున అయితే మనకి ఉండవలసి ఉంటుంది టీచర్స్ అనేవాళ్ళు. సో ఇలాంటివి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.